ఎయిట్ ఇంక్లైన్ కాలనీలో నిర్వహించిన యాభై నాలుగవ జోనల్ మైన్స్ రెస్క్యూ పోటీలు ఘనంగా ముగిశాయి. ఈ మేరకు గురువారం స్థానిక ఎన్సీఓఏ క్లబ్ లో ముగింపు కార్యక్రమాన్ని నిర్వహించి విజేతలకు బహుమతులను ప్రదానం చేశారు. డైరెక్టర్ ఆపరేషన్స్ ఎల్వి సూర్యనారాయణ అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమానికి డిఎంఎస్ సౌత్ సెంట్రల్ జోన్ అధికారి అశోక్ కుమార్, అధికారులు ఉమేష్ ఎం సావర్కర్, కె వెంకటేశ్వర్లు ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడారు. సింగరేణి రెస్క్యూ సభ్యుల పనితీరును అభినందిస్తూ సింగరేణిని ప్రమాదరహిత సంస్థగా తీర్చిదిద్దడమే లక్ష్యంగా ముందుకు సాగాలని పిలుపునిచ్చారు. సింగరేణిలో రెస్క్యూను మరింత పటిష్టం చేసే దిశగా చర్యలు చేపట్టాల్సిన అవసరం ఉందని సూచించారు. ముఖ్యంగా గనుల్లో జరుగుతున్న ప్రమాదాలపై అధ్యయనం చేసి ప్రమాదానికి గల కారణాలను గుర్తించి రక్షణపై ప్రత్యేక దృష్టి సారించాలని అన్నారు. అంతర్జాతీయ ప్రమాణాలకు ధీటుగా రెస్క్యూ టీం సభ్యులు ఎప్పటికప్పుడు అధునాతన పద్ధతిలో శిక్షణ పొందాలని సూచించారు. శిక్షణతోనే రెస్క్యూ సభ్యులలో నైపుణ్యం పెరుగుతుందని తెలిపారు. యువ ఉద్యోగులతో పాటు ఈసారి రెండు మహిళా జట్లు కూడా పోటీలో పాల్గొనడం అభినందనీయమని పేర్కొన్నారు. మారుతున్న పరిస్థితులకు అనుగుణంగా భవిష్యత్తు ప్రణాళికలు రూపొందించుకొని ముందుకు సాగాలని సూచించారు.
The motto of Singareni is the safety. We produce coal, but we want coal with utmost safety. So that's why at every forum and every uh, occasion we are already emphasizing the importance of the safety in all the gatherings and also in every um, meeting and, and anything. And we are also insisting for implementation of the S M P, safety management plans are there, and we are successful to some extent, uh, which is depicted in the reduction on the accidents. And apart from safety, we are again giving utmost importance to rescue also. So for that only we have established the rescue stations in uh, Ramagundam, Godavarikhani, and also in Kothagudem, in Manuguru, in Bhupalpalli, and in Mandamarri also. So where we are posted the active rescue trained persons and the brigade members who are very skilled, and also they are extending their services in Singareni and also out of Singareni also when there is a need, and they are identified in Telangana state and also in India. So for the uh, efficiency and also their hard work. So for that I congratulate our Singareni rescue teams and rescue trained personnel. ప్రత్యేకించి ఏంటంటే సరే మనము రెస్క్యూ కాంపిటీషన్స్లో మన స్కిల్స్ని మనం ఎలా డెవలప్ చేసుకోవాలి, ఎలా మనం ప్రదర్శించాలన్నది ప్రతిసారి మనము చేస్తూనే ఉన్నాము. కాకపోతే సరే మనము సేఫ్టీ తోటి ఎంత వర్క్ చేస్తున్నప్పుడు కూడా ఏదన్నా విపత్తు వచ్చినప్పుడు మెయిన్గా దాని నుండి మనము ఎవరిదైనా ప్రాణాలు కానీ అలాగే సంస్థకు సంబంధించినటువంటి ఆస్తులు కానీ వీటిని రెస్క్యూ చేసి రికవరీ చేయడంలో చాలా ప్రముఖమైన పాత్ర రెస్క్యూ పర్సనల్కు ఉన్నది. సో దాన్ని దృష్టిలో పెట్టుకునే చాలామంది మనం రెస్క్యూ ట్రైన్ పర్సన్స్ని మనం ఆహ్వానిస్తున్నాము. సో కొంత ఇంట్రెస్ట్ కూడా చూపెట్టి ఇప్పుడిప్పుడే కొంత ముందుకు వస్తున్నారు. అంతకుముందు ఎవరు వచ్చేవాళ్ళు కాదు. కాకపోతే ఇప్పుడున్నటువంటి జనరేషన్లో కొంత దీంట్లో ఇంపార్టెన్స్ కూడా ఉంది కాబట్టి వాళ్ళు రావాలన్నది కూడా మన సంస్థ యొక్క ఆకాంక్ష. దాంతోపాటు లేటెస్ట్ ఎక్విప్మెంట్ కూడా మనం ప్రొక్యూర్ చేస్తున్నాం. అవి మన బ్రీతింగ్ ఆపరేటర్స్ కానివ్వండి, లేదంటే మనము వేరే రికవరీ ఆపరేటర్స్ ఏవైతే కట్టర్స్ కానీ లిఫ్టర్స్ కానీ ఇట్లాంటివి ఉన్నాయో హై కెపాసిటీ కూడా మనం ప్రొక్యూర్ చేస్తున్నాము. దాంట్లో మెయిన్గా ఏంటంటే కమిట్మెంట్ అనేది ఇంపార్టెంట్. అంటే మన టాప్ మేనేజ్మెంట్ కమిట్మెంట్, అంటే పై స్థాయి మేనేజ్మెంట్, దాంతోపాటు ఇక్కడ ఉన్నటువంటి మోస్ట్ ఇంపార్టెంట్ ఏదైతే మన సేఫ్టీ ఇంప్లిమెంటేషన్ అథారిటీ ఉందో, రెగ్యులేటరీ అథారిటీ, మన ఇన్స్పెక్టరేట్, వీరందరూ కూడా దాంట్లో కమిట్మెంట్ ఉంది కాబట్టే ఇంత ఇంప్రూవ్మెంట్ ఉంది సేఫ్టీలో కానీ రెస్క్యూలో కానీ. దానికి నిదర్శనమే ప్రతిసారి మనం రెస్క్యూ కాంపిటీషన్స్ కానీ సేఫ్టీ కాంపిటీషన్స్ కానీ ఏవి కండక్ట్ చేసినా కానీ చాలా కమిట్మెంట్ తోటి ఇక్కడికి వస్తున్నారు. ఇది చాలాసార్లు మనం గమనిస్తూనే ఉన్నాము.
It's great honor and privilege for me to be here today at, at the fifty-fourth Zonal Mines Rescue Competition two thousand twenty-five of the Singareni Collieries Company Limited, a name synonymous with excellence in the coal mining industry of India. This competition is not just an event, it is a tribute to the courage, skill and selfless, selfless spirit of our mine rescue personnel. Let me begin by congratulating all the participating teams for the various underground coal mines of S C C L. Your presence here reflects your unwavering commitment to safety, discipline and preparedness. These competitions are not only a test of physical endurance and technical skills, they are a symbol of our collective dedications to protecting human life in one of, one of the toughest working environments known to man, and they work in the most challenging conditions, often putting their lives at risk to save others. This year, competition is particularly special. For the first time in the history of S C C L, we are witnessing the participation of a female rescue team. I wish to extend my heartfelt appreciation to these, part-, these pioneers. Your courage is inspirational, and your presence marks a progressive and powerful step towards gender inclusion in mining operations. You are not just making history, you are shaping the future. This is not just a milestone of S C C L, it is a milestone of the entire India mining industry.
Your participation is powerful message of a progressive and inclusion, and I applaud your courage and determination. The work of mine rescue team is often unseen but never unappreciated. Every drill, every exercise, every minute of training contributes to saving lives.
A I T U C అధ్యక్షుడు సీతారామయ్య మాట్లాడుతూ రెస్క్యూ సిబ్బందికి అలవెన్స్ పెంచాలని, డబుల్ బెడ్రూమ్ ఇండ్లు కల్పించాలని, రెస్క్యూ బృందం గృహాలు ఒకే చోట ఉండే విధంగా చర్యలు చేపట్టాలని కోరారు.
సింగరేణికి చాలా ప్రాధాన్యత కలిగినట్టుంది. ఎందుకంటే మనం మైనింగ్ లో చాలా ప్రమాదకరమైన పరిస్థితుల్లో పనిచేస్తూ ఉంటాం. మరి జనరల్ గా అలాంటి ప్రమాదకరమైన పరిస్థితుల్లో పనిచేయడానికే భయపడేటువంటి పరిస్థితి ఉంటుంది. అటువంటి చోట యాక్సిడెంట్ అయ్యి ప్రాణాప ప్రాణాపాయ పరిస్థితుల్లో ఉన్నటువంటి వాళ్ళని రెస్క్యూ చేయడానికి ధైర్యంగా లోపలికి వెళ్ళి అనేక మందిని కాపాడుతున్నటువంటి వాళ్ళు మన రెస్క్యూ టీం. మన సింగరేణిలోనే కాకుండా ఇవాళ మన రాష్ట్ర పరిధిలో కావచ్చు, ఇంకొక చోట కావచ్చు, ఎక్కడైనా ప్రమాదకరమైన పరిస్థితులు ఉన్నాయనంటే మన రెస్క్యూ వాళ్ళు ముందుకు వెళ్ళిపోయి అక్కడ పనిచేయడం జరుగుతూ ఉంది. ఇందాక నేను చెప్పాను, మన వాళ్ళు ఎస్ఎల్బిసిలో మరి అది కూలిపోయి అసలు అక్కడ ఉన్నటువంటి వాళ్ళు బయటికి వస్తారా రానటువంటి పరిస్థితి ఉండి ఇంకా ప్రమాదం జరిగేటువంటి పరిస్థితి ఉందని కూడా తెలిసినప్పటికీ మన టీం ముందుండి మరి చాలా సాహసోపేతంగా అక్కడ పనిచేశారు. రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా కూడా సింగరేణి కాలరీస్ రెస్క్యూ టీము ఒక గుర్తింపులోకి రావడం అనేది జరిగింది. ఇట్లనే అనేక చోట్ల పనిచేశాం. అయితే మనము పని చేస్తున్నాం, కానీ గతంలో కూడా పోయినసారి కూడా చైర్మన్ గారు ఉన్నారు, మన సిఎండ్ఎండి గారు, వారి సమక్షంలో ఉన్న మేము అడిగింది ఏంటంటే రెస్క్యూ అలవె హానరోరియం ఏదైతే మనం ఇస్తున్నామో రెస్క్యూ అలవెన్స్ అనేది దాన్ని కొంచెం పెంచి ఇంకా ప్రోత్సహించాల్సిన అవసరం ఉన్నది వారికి. అట్లనే గృహ వసతి కూడా ప్రత్యేకంగా డబుల్ బెడ్రూమ్స్ లాంటి ఏర్పాటు చేసి ఒకే చోట ఉంటే ఏదైనా ప్రమాదం జరిగినప్పుడు అందరూ ఒకేసారి వెళ్ళిపోవడానికి అవకాశం ఉంటుంది ఎక్కడున్నా కూడా. అలాంటి కొన్ని సౌకర్యాలు ఉండాలని చెప్పేసి అడిగాం. చైర్మన్ గారు కూడా పరిశీలించుతామని ఆ రోజు చెప్పారు.
అనంతరం పోటీల్లో గెలుపొందిన రెస్క్యూ టీంలను అభినందిస్తూ బహుమతులను అందజేశారు. ఈ సందర్భంగా రెస్క్యూ సిబ్బంది, చిన్నారులు, మహిళలు ప్రదర్శించిన నృత్యాలు అందరినీ ఆకట్టుకున్నాయి.
మబ్బుల్లో లేచింది, వాకిళ్ళు ఊడ్చి ముగ్గులు పెట్టింది. అందాల బొడ్డమ్మ వాకిట్లో పెట్టి చేయెత్తి మొక్కింది, కాపాడమంటూ గౌరమ్మ నడిగింది.
ఆడబిడ్డలు ఇంటింట నిండే అమ్మ నాన్న గుండెంతో పొంగే, సత్తి పిండి సకినాలు చూస్తే నోటి నిండా ఊరిల్లు ఊరే. పొద్దు పొద్దున్నే తమ్ముళ్ళు లేచి పూల కోసం బయలుదేరి ఉరికే, సాప పరిచి వాకిళ్ళలోన చెల్లెలంతా బతుకమ్మ పేర్చే.
పచ్చాని పల్లె ముగ్గులు లేచింది, వాకిళ్ళు ఊడ్చి ముగ్గులు పెట్టింది. అందాల బట్టమ్మ వాకి
जान पे सदके कोई धन है क्या, तेरी धूल से बढ़ के, तेरी धूप से रोशन, तेरी हवा पे जिंदा, तू बाग है मेरा, मैं तेरा परिंदा है। अर्जी दीवाने की जहाँ भोर सुहानी देखी, एक रोज कभी मेरी शाम हो।
ఇంకా ఈ కార్యక్రమంలో అధికారులు ఎం తిరుమలరావు, ఐఎన్టీయూసీ నాయకులు గడ్డం కృష్ణ, అధికారులు సంఘం అధ్యక్షులు నరసింహులు, జీఎంలు బండి వెంకటయ్య, లలిత్ కుమార్, నాగేశ్వరరావు, చింతల శ్రీనివాస్, శ్రీనివాస్ రెడ్డి, ఎస్ఓ టు జీఎం మాలోతు రాముడు, తిరుపతి తదితరులతో పాటు సింగరేణి సేవా సమితి సభ్యులు, అధిక సంఖ్యలో కార్మికులు, వారి కుటుంబ సభ్యులు పాల్గొన్నారు.